Kusumahara Kusumahara Kusumahara. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి అనగా పాగల్ హరనాథ్ పత్రావళి జయంతి సందర్భంగా భక్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనం ఈరోజు శ్రీ హరనాథ ప్రభుని అద్భుత కేళలు అనే అంశం గురించి తెలుసుకుందాము. రచన గౌరవనీయ శ్రీమతి కోకా కృష్ణవేణి గారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం లేదా అంతకు పూర్వము నుండి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం వరకు బెంగాలు, గుజరాత్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఆంధ్ర మొదలగు అనేక రాష్ట్రాలలో ఉన్న భక్తులకు శ్రీ హరనాథ ప్రభు ప్రభువు రాసిన లేఖలే గ్రంథములుగా వెలువడిన పాగల్ హరనాథ్ లేఖలు. శ్రీయుత భూతనాథ్ ముఖోపాధ్యాయ గారికి వ్రాసిన లేఖలో ప్రతిదినము వివిధ ప్రాంతముల నుండి ఇరవై ఐదు లేక ముప్పై లేఖల వరకు తనకు వచ్చుచున్నవని శ్రీ హరనాథ ప్రభువు వ్రాశారు. వాటిలో సగటున రోజుకు ఇరవై ఉత్తరాలకైనా ఆయన సమాధానములు వ్రాసెడివారు. ఆ విధముగా లెక్కించినచో భక్తులకు ఆయన వ్రాసిన లేఖలు సంఖ్య లక్షలలో ఉంటాయి. అన్ని లేఖలలో భక్తుల నుండి అతి కష్టముతో సేకరించబడి పాగల్ హరనాథ్ లేఖలుగా ఐదు భాగములుగా ప్రచురించబడి ప్రస్తుత తరములోని వారికి అందినవి ఒక వెయ్యి లోపల లేఖలు మాత్రమే. ఇంతవరకే మనకు ప్రాప్తించిన భాగ్యము అని సంతృప్తి చెందవలసినదే. దీనికి ముఖ్యమైన కారణం శ్రీ హరనాథ ప్రభుని లేఖలను అందుకున్న ఆనాటి భక్తులు వాటిని ఎంతో ప్రేమగా, గౌరవంగా, మహోన్నత భాగ్యముగా, వారి ఎనలేని సంపదగా భద్రపరుచుకున్నారనే చెప్పవచ్చు. కారణం, కొంతమంది భక్తులకు రాసిన లేఖలలో కొన్నింటిని మాత్రమే వారిని ప్రాధేయపడగా శ్రీ అటల్ బిహారీ నాంది గారికి ప్రచురణకై అందించగలిగారు. ఆహా, ఎంతటి మహాభాగ్యమో కదా! అటువంటి మహోన్నత లేఖలలో కొన్నింటినైనా మనం ఈనాడు చదవగలుగుతున్నాము. పాగల్ హరనాథ్ పత్రావళి జయంతి ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి అనగా లేఖల యొక్క ప్రాముఖ్యతను మనమందరము ఒక్కసారి మనస్సుతో స్మరించిన ఎడల శ్రీ హరనాథ ప్రభుని యొక్క ప్రేమ ఎంత విస్తృతమైనదో, ఎంత ఉత్కృష్టమైనదో, అటువంటి శ్రీ హరనాథ ప్రభుని ప్రేమను పొందుతున్న మనము ఎంత అదృష్టవంతులమో గ్రహించగలుగుతున్నాము.
లేఖలు అనబడే ఈ నౌకల ద్వారా మనము భవసాగరమును దాటగలుగుతాము. లేఖలు ఎవరికి వ్రాయబడినవో వారు ప్రస్తుతము మన మధ్య భౌతికముగా లేరు. కానీ ఇన్ని సంవత్సరములు గడిచిన పిమ్మట కూడా చదివినను ఆ చదువుచున్న వ్యక్తి శ్రీ హరనాథ ప్రభు నా జీవితము గురించి, నా మానక స్థితి నా మానసిక స్థితి గురించి తెలిసి నన్ను ఉద్దేశించిన ఈ ఉద్దేశించే ఈ లేఖలను వ్రాశారు. నా మీద దయతో నాకు మార్గము చూపుతున్నారు, నాకు ఉపదేశమిచ్చుచున్నారు అని భావించుట నిజముగా అద్భుతమైన విషయము. ఇది ఎట్లున్నదంటే, ద్వాపర యుగములో బృందావనంలో సమ్మోహనకరమైన శ్రీకృష్ణుని మురళీనాదము విన్న ప్రతి గోపిక శ్రీకృష్ణుడు తనను ఉద్దేశించియే మురళీరవంతో సంకేతములను పంపుతున్నాడని తలంచి తన్మయత్వంతో శ్రీకృష్ణుని వద్దకు పరుగు పరుగున వచ్చారట. ఆ తన్మయత్వము భక్తిభావముతో కూడిన అలౌకికమైనట్టిది. ఆనాటి శ్రీకృష్ణుని మురళియే శ్రీహరనాథ ప్రభుని చేతిలోని కలమైనది. శ్రావ్యమైన ఆనాటి మురళీరవల్లే ఈ ఈనాటి నా ప్రభు వ్రాసిన లేఖలు, ఆనాటి సంకేతములే ఈ లేఖలలోని ఉపదేశములు. అందుకే ఈ లేఖలు నిత్యనూతములు నిత్యనూతనములు నిత్య సత్యములు. పాగల్ హరనాథ్ ఐదవ భాగము సంకలనము చేసి ఆంగ్లములో ప్రచురించిన మహాభక్త శిఖామణి పూజ్యశ్రీ ఆకెళ్ళ రామకృష్ణ శాస్త్రి గారు పత్రావళి యొక్క విశిష్టతను తెలియబరుచుచు ఐదవ భాగము అవతారికలో వ్రాసిన కొన్ని వాక్యములను మీ ముందు ఉంచుచున్నాను. ఆధ్యాత్మిక ఆహారము కొరకై ఆకలిగొన్న వారికి ఈ జాబులు ప్రాణమునకు అంటే ఆత్మకు తగిన ఆహారాన్ని అందజేస్తాయి. నిజమైన పరిత్యాగము అంటే సన్యాసము యొక్క అంతరార్థాన్ని, అంతరంగమును పరిశుద్ధి చేసుకునే ఉపాయాన్ని, దీనులకు బాధాతప్తులకు ఉపశమనాన్ని, పరుల శ్రేయస్సు కొరకై చేయవలసిన త్యాగాన్ని, అన్నింటికీ మించి శరణాగతి భావాన్ని ఈ దివ్యలేఖలు అభివ్యక్తం చేస్తున్నాయి. ఈ లేఖల యొక్క నిద్రాణమై ఉన్న మానవులు మానవులను మేలుకొలిపే వెలుగును, అంతరాంతరముల తీరానికి చొచ్చుకొని పోయే వెలుగును, అపవిత్రతను నిర్మూలించే వెలుగును, ఏనాటికి సమసిపోని వెలుగును ప్రసరింపచేస్తాయి. స్త్రీ పురుష బాల వయోవృద్ధ వ్యత్యాసమే లేకుండా సర్వులకు సర్వకాల సర్వావస్థలలోనూ ఉపయుక్తమయ్యే ప్రబోధ పరిపూర్ణానంద ప్రాప్తికి మెలకువలవుతున్నాయి. ఈ పత్రావళి అసంఖ్యాకులైన బాధాతప్తులకు, మనోవికలురు వికలురకు మానసిక ప్రశాంతతను సమకూర్చి సరియగు భౌతిక ఆధ్యాత్మిక జీవిత పదాన్ని నిర్దేశించి వెంట నడిపించి శ్రీ హరప్రభువును వారి దివ్య ప్రేమను పొందగలిగేటట్లు చేస్తుందని నా పరిపూర్ణ విశ్వాసము. ఈ లేఖలు ఆయన భక్తులకు లౌకిక పార లౌకిక విజ్ఞాన కోశములే. జై కుసుమహర. శ్రీ హరనాథుని కలమే సర్వులకు సకలము. శ్రీహరుని లేఖిని కలిజన పినాకిని. లేఖలందు లేనిది ఈ భువిని కానరానిది. జయము జయము పాగల్ హరనాథ్ పత్రావళికి. శుభము శుభము సకల మానవాళికి. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.